హాయ్ అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు? Welcome back to Sriram Grand Collections. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. దానివల్ల మేము పోస్ట్ చేస్తున్న వీడియోస్ అనేవి ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటాయి. సో మీరు వాటిని మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. అలాగే మీరు చూస్తున్న ఈ కాంబో కలెక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయి అని కూడా మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇవి కాకుండా మీకు ఇంకేవైనా టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ కావాలి అంటే అది కూడా మాకు ఒకసారి కమెంట్ బాక్స్లో పిన్ చేయండి. సో నెక్స్ట్ టైం మేము వీడియోని చేసినప్పుడు అలాంటి కలెక్షన్స్ని తీసుకొని రావడానికి తప్పకుండా ట్రై చేస్తాము. మీరు చూస్తున్న ఈ కలెక్షన్స్లో ఏదైనా ఐటెం కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి. ఏం లేదు, మీకు నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కానీ లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కానీ షేర్ చేసి ఫస్ట్ మీరు దాని అవైలబిలిటీ అనేది చెక్ చేసుకోవాలి. ఒకసారి ప్రోడక్ట్ అవైలబుల్లో ఉంది అని తెలియగానే దానికి మీరు పేమెంట్ చేసుకోవాలి. పేమెంట్ అనేది ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తున్నాము. క్యాష్ ఆన్ డెలివరీ అనేది ప్రజెంట్ అవైలబిలిటీలో లేదు. సో క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని మళ్ళీ అడగకండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తున్నాము. మీ మీ దగ్గర ఫోన్పే, గూగుల్ పే లేదా పేటిఎం ఇలా ఏ మెథడ్ ద్వారా అయినా సరే మాకు ఆన్లైన్లో పే చేసి ఆర్డర్ చేసుకోవడమే. అండ్ ఇంకొకటి, ఆర్డర్ చేసుకునేటప్పుడు మీరు ఇచ్చే అడ్రస్ని కరెక్ట్గా ఇవ్వండి. అండ్ స్పెషల్గా పిన్ కోడ్ ఇంకా ఫోన్ నెంబర్ అవి రెండు కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే చాలా వరకు పిన్ కోడ్స్ ఇన్కరెక్ట్గా ఉండి వేరే అడ్రస్కి వెళ్ళిపోతున్నాయి, అవి మళ్ళీ రివర్స్ బ్యాక్ మా దగ్గరికే వస్తున్నాయి. సో అడ్రస్ ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఇవ్వండి. అండ్ ఒకసారి ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నాక అది మీ ఇంటికి రీచ్ అవ్వడానికి minimum seven to ten days అనేది ఖచ్చితంగా పడుతుంది. సో మీరు ఆర్డర్ చేసుకోవాలి అంటే ఏవైనా ఫంక్షన్స్ ఉన్నా ఏమున్నా సరే మీరు వన్ వీక్ బిఫోరే ప్లాన్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. వన్ వీక్ కన్నా ముందైతే ప్రోడక్ట్ మీకు రీచ్ అవ్వడానికి నైంటీ పర్సెంట్ వరకు ఛాన్స్ అయితే లేదు, టెన్ పర్సెంట్ మాత్రమే ఛాన్సెస్ ఉంటాయి. చాలామంది మాకు కాంటాక్ట్ అయ్యి టూ డేస్లో కావాలి, త్రీ డేస్లో కావాలి అని అడుగుతున్నారు. సో అందుకనే నేను స్పెషల్గా మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తూనే ఉంటాను. ప్రోడక్ట్ అనేది మీ ఇంటికి రీచ్ అవ్వడానికి ఖచ్చితంగా సెవెన్ నుంచి టెన్ డేస్ అయితే టైం పడుతుంది. సో మీరు టైం చూసుకొని ముందే వాటిని ఆర్డర్ ఆర్డర్ చేసుకోండి. అలాగే ప్రోడక్ట్ ఒకసారి మీ ఇంటికి రీచ్ అవ్వగానే three sixty degrees opening video అనేది కంపల్సరీగా తీయాలి. ఎందుకంటే ప్రోడక్ట్ ఒకవేళ ఏమైనా డ్యామేజ్ ఉన్నా కానీ లేదా ప్రోడక్ట్ని రిటర్న్ చేయాలి అనుకున్నా కూడా three sixty degrees opening video అనేది మాకు కంపల్సరీగా ఉంటేనే మేము దాన్ని రిటర్న్ అనేది యాక్సెప్ట్ చేస్తాం, లేకపోతే మేము రిటర్న్ అనేది యాక్సెప్ట్ చేయము. So three sixty degrees opening video అనేది కంపల్సరీగా తీసి మాకు సెండ్ చేయండి. అలాగే ప్రోడక్ట్ ఒకసారి రిసీవ్ అయిన తర్వాత అది ఎలా ఉంది అని దాని రివ్యూ కూడా మాకు పెట్టండి. సో ఇంకెవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళకి అది చాలా హెల్ప్ అవుతుంది ఫ్యూచర్లో.
అలాగే మీరు చూస్తున్న ఈ కాంబో సెట్స్లో చాలా టైప్స్ ఆఫ్ కాంబో సెట్స్ అనేవి ఉన్నాయి. విక్టోరియన్ మెహందీ, ఇంకా నక్షీ సెట్స్, ఇంకా సింపుల్ సెట్స్ కావాలి అనుకున్న వాళ్ళకి simple sets, heavy model sets కావాలనుకున్న వాళ్ళకి హెవీ మోడల్ సెట్స్. సో ప్రతి ఒక్క టైప్ ఆఫ్ కాంబో సెట్స్ అనేవి ఇందులో మేము పోస్ట్ చేసాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందులో ఓన్లీ నెక్లెస్ సెట్స్ మాత్రమే కాకుండా నెక్లెస్ సెట్స్ విత్ వడ్డానము, ఇంకా ear tops, two three sets of ear tops, ఇలా different different types of jewellery sets అనేవి మేము ఈ వీడియోలో పోస్ట్ చేసాము. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు టెన్ సెకండ్స్ వీడియో స్కిప్ చేయడం వల్ల ఆ మధ్యలో టూ త్రీ ప్రోడక్ట్స్ అనేవి మీరు మిస్ అయిపోతారు. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చితే గనక ఆర్డర్ చేసుకోండి. Thank you for watching. రేపు మరిన్ని కొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ Sriram Grand Collections. Thank you everyone. Take care. Bye bye.
I could be flying, I could be reaching out the skies, I could be sailing over the seas, whatever it means. I could be climbing, I could be climbing over hills, I would be lying that whatever I do is better with you.